నమస్తే, welcome to ASP9 News. Khammam Warangal MLC ఎన్నికల ఫలితాల్లో ఈ రోజు రెండో రోజు కౌంటింగ్ నడుస్తుంది. అయితే ఈ కౌంటింగ్ లో భాగంగా ఇప్పుడే వచ్చినటువంటి తాజా అప్డేట్స్ తో మీ ముందుకు వచ్చాను. అయితే కౌంటింగ్ లో ఎవరు ముందంజలో ఉన్నారు, ఎవరికి ఎక్కువ ఓట్లు పోల్ అవుతున్నా, ఏ పార్టీకి మెజార్టీ దక్కబోతుందనే అంశం మీ ముందుకు తీసుకొచ్చాను. నేను తీన్మార్ మల్లన్న గారు ఉన్నారు. మల్లన్న గారు ఇప్పటికి వెలువడిన మూడు రౌండ్లలోనూ మెజార్టీ సాధించడం జరిగింది. మూడు రౌండ్లలో ఫస్ట్ రౌండ్ వచ్చేసి దాదాపుగా 7,670 ఓట్ల majority first round. Second round వచ్చేసి దాదాపుగా 6,500 మెజార్టీ. మూడో రౌండ్ వచ్చేసి దాదాపు 3,000 పైచిలకు ఓట్లతో ముందస్తులో దాదాపు 17,000 ఆధిక్యంలో తీన్మార్ మల్లన్న ఉన్నారు. రెండో రౌండ్ వచ్చేసి రాకేష్ రెడ్డి గారు, అంటే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న ఎమ్మెల్సీగా పోటీ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు ఆయన రాకేష్ రెడ్డి గారు ఉన్నారు. బీజేపీలో ప్రేమేందర్ రెడ్డి గారు కూడా కొద్దిగా వీళ్ళతో పాటు పోటీ పడకుండా కానీ కొంత ఓటింగ్ అయితే ప్రేమేందర్ రెడ్డి గారికి ఇదైతుంది. అలాగే ఇండిపెండెన్స్ లో అశోక్ కుమార్ గారు, ఏదైతే ఫస్ట్ నుంచి మనం అనుకుంటున్నామో అశోక్ కుమార్ గారు కూడా బాగానే ఈ బీజేపీకి ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ కుమార్ కి మధ్యలో సేమ్ వీళ్ళిద్దరు నేను నువ్వు అనేటట్టుగా పోటీ పడుకుంటూ వస్తున్నారు. వీళ్ళు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తీర్మానం వలన బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి గారు వీళ్ళిద్దరు ఎట్లయితే పోటీ పడుతున్నారో ఇక్కడ వచ్చేసి బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి గారు, అశోక్ కుమార్ ఇండిపెండెంట్ నుంచి అశోక్ కుమార్ గారు కూడా అట్లనే పోటీ పెడుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితిలో చూసుకున్నట్లయితే మొదటి ప్రాధాన్యత ఓటింగ్ ఇంకో రౌండ్ మిగిలింది. ఇంకో రౌండ్ మిగిలినప్పటికీ మొదటి ప్రాధాన్యత ఓటు ద్వారా దాదాపు ఫలితం వెలువడే అవకాశం లేదు. ఖచ్చితంగా రెండో ప్రాధాన్యత ఓటుకు వెళ్లాల్సిందే. రెండో ప్రాధాన్యత ఓట్లలో కొద్దిగా మల్లన్న గారికి కొంత నిరాశ ఎదురవుతుందేమో అన్న డౌట్ మనకుంది. అలాగే రాకేష్ రెడ్డి గారు కూడా రెండో ప్రాధాన్యత ఓటులో నాకు కొంత ఎక్కువ కలిసి వచ్చే అవకాశం ఉందని ఫస్ట్ నుంచి రాకేష్ రెడ్డి గారు చెప్తున్న విషయం మనకు తెలిసిందే. రాకేష్ రెడ్డి గారు కొంత ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎవరికి రెండో ప్రాధాన్యత ఓటులో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు పట్టభద్రులు, ఎవరికి పట్టం కట్టబోతున్నారు అనే విషయం కోసం దాదాపుగా ఈ రోజు వెయిట్ చేయాల్సిందే తప్పదు. ఇప్పుడున్నటువంటి తాజా అప్డేట్స్ ప్రకారం అయితే మల్లన్న మొదటి ప్రాధాన్యత ఓట్ల భాగంగా 17,000 ఓట్ల మెజారిటీతో ఉన్నాడు. అశోక్ కుమార్ గారు కూడా, ప్రేమేందర్ రెడ్డి గారు కూడా, వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు థర్డ్ ఫోర్త్ రౌండ్ లో ఉన్నారు. కాబట్టి దయచేసి చూస్తూనే ఉండండి. మళ్ళీ ఈవినింగ్ తాజా అప్డేట్ తో మేము ముందు ఉంటాను. ARUKONDA SRINIVAS Prajapati.